This is Yakub and welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. అండ్ వీడియోలో మ్యాటర్ వచ్చేసరికి ఇది సలార్ అసలైన రివ్యూ అనమాట. సో నేనైతే నిన్న సలార్ మూవీకి అయితే వెళ్ళడం జరిగింది. సో చాలా అంటే చాలా ట్రై చేశాను ఫస్ట్ రోజు చూడాలని, బట్ నాకు ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల, ఎల్ఐసి ఏజెంట్ చేస్తాను తెలుసు కదా మీకు. సో అందు ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట. అయితే మాత్రం తర్వాత రోజు అయితే నేను వెళ్ళడం జరిగింది. సో సినిమా అయితే చూశాను. సో నా వెర్షన్లో అయితే సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో prashanth neel మార్క్ అనేది స్పష్టంగా కనిపించింది అనమాట. సో అయితే prabhas గారిని ఈ రేంజ్లో వాడుకోవడం అనేది చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఒక ఈ మూవీ నా దృష్టిలో ఫైనల్గా ఎలా అనిపించింది అంటే, ఛత్రపతి కేజీఎఫ్ రెండు కలిపి మిక్సీలో వేస్తే సలార్ అన్నట్టు ఒక వచ్చిందనమాట. అంటే రెబల్, అసలు సిసలైన రెబల్ స్టార్ని మనం ఈ మూవీలో చూడొచ్చు. అయితే కథ స్టార్టింగ్లో నుంచి ఫస్ట్ వరకు కొంచెం ఎక్కువ ఎలివేషన్స్, హీరోకి బాగా ఎలివేషన్స్ ఇవ్వడం అనేది చాలా ఎక్కువ అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే ఓవర్ అనిపించేసింది బాగా. అండ్ ఏంటంటే క్యారెక్టర్ అనేది prabhas క్యారెక్టర్ మిగతా క్యారెక్టర్లు అన్నింటినీ డామినేట్ చేసేలాగుంది. సో మన రాజమౌళి గారి మూవీ ఏ మూవీ తీసుకున్నా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ క్యారెక్టర్ కూడా చాలా విభిన్నంగా, అంటే వాళ్ళకి క్యారెక్టర్ ఏమాత్రం తగ్గదన్నమాట. ఇందులో అలా కాదు, కొంచెం వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళకున్న ఎక్కువ హైప్ తెచ్చింది మాత్రం ప్రభాసే. prabhas ఒక సీన్స్ మాత్రం ఎక్కువ ఎలివేషన్స్ అనేవి ఇచ్చారనమాట. సో అంతకి బాగుంది, పర్లేదు. ఏంటంటే ఆయన అలాగే వాడుకోవాలి కాబట్టి ఆయన అలాగే వాడుకున్నారు prashanth neel గారు. అండ్ ఫైట్స్ వచ్చేసరికి అసలు ఎక్స్ట్రాడినరీ అనమాట. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి, మనకే గూస్ బాంబ్స్ వస్తాయి ఫైట్స్ అయితే. సో మనం నిజం చెప్తున్నాను, బ్లడ్ ఇది ఏమంటారు, బ్లాక్ బస్టర్ కాదు బ్లడ్ బాస్టర్ ఏదో అంటారు కదా, అలాగే అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఛత్రపతిలో చూడండి, వాళ్ళందరూ కూడా ఒక బానిస బతుకులు బతుకుతూ వాళ్ళని విలన్స్ ఏ విధంగా హింసించేవారు, వాళ్ళ నుంచి ఏ విధంగా విముక్తి కలిగించారు అనేది అందులో ఉంది. కేజీఎఫ్లో మాత్రం, కేజీఎఫ్లో యాష్ అంటాడు కదా, సో అతని గోల్ అతను అతను సాధించుకుంటూ ప్రజల పక్షాన నిలబడడం అనేది అందులో చూపించారు. సో సలార్లో ప్రజల పక్షాన నిలబడుతూ లాస్ట్లో ట్విస్ట్ అనమాట. సో సలార్లో అయితే ఈ రెండు మిక్స్ చేసి చక్కగా చాలా బాగా చేశారని నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పటికే చాలా రెండు వందల యాభై కోట్లు పైగా వసూలు చేసిందంటే మరి ఇట్టుగాక ఇంకేంటి. అదే prashanth neel ఒక మార్క్ నాకు కనబడింది స్పష్టంగా.